ఒకరిని పట్టుకొని మరొకరు ఇష్టానుసారంగా దూషించే పరిస్థితికి దారితీసింది. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు సమాజం గమనిస్తున్నది. వాళ్ళ మాటల పట్ల, వాళ్ళ చేష్టల పట్ల ప్రజాస్వామికవాదులు అసహించుకుంటుందనే విషయం నేను స్పష్టం చేస్తున్నాను. వారి ప్రవర్తన చూస్తే వీరేనా మన ప్రజాప్రతినిధులు, ప్రత్యక్షంగా రౌడీలు అనే మాట మనం వింటుంటున్నాం. వాళ్ళ వీళ్ళిద్దరి ప్రవర్తన వాళ్ళని మించిపోయినట్టుగా ఉన్నది.
కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య నెలకొన్న ఘర్షణపై మందకృష్ణ మాదిగ స్పందించారు. పరస్పర దాడులు చూస్తుంటే రౌడీలకు వీరు ఆదర్శంగా నిలుస్తున్నారని, వీరిద్దరి ప్రవర్తన వీధి రౌడీలని మించిపోయేలా ఉందని మందకృష్ణ మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభాపతి ఈ ఇద్దరు ఎమ్మెల్యే సభ్యత్వాలకు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేల మాటలు మహిళల్ని కించపరిచే విధంగా ఉన్నాయని చెప్పారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలతో ఎమ్మెల్యేలకు ఏమీ కాదని, మధ్యలో కార్యకర్తలు బలయ్యే ప్రమాదం ఉందని స్పష్టం చేశారు మందకృష్ణ మాదిగ.
ఈరోజు హైదరాబాద్లో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, గాంధీల మధ్యలో జరుగుతున్న వివాదం, ఘర్షణ అది తారస్థాయికి చేరి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి, ఒకరిని పట్టుకొని మరొకరు ఇష్టానుసారంగా దూషించే పరిస్థితికి దారితీసింది. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు సమాజం గమనిస్తున్నది. వాళ్ళ మాటల పట్ల, వాళ్ళ చేష్టల పట్ల ప్రజాస్వామికవాదులు అసహించుకుంటుందనే విషయం నేను స్పష్టం చేస్తున్నాను. వారి ప్రవర్తన చూస్తే వీరేనా మన ప్రజాప్రతినిధులు, ప్రత్యక్షంగా రౌడీలు అనే మాట మనం వింటుంటున్నాం. వాళ్ళ వీళ్ళిద్దరి ప్రవర్తన వాళ్ళని మించిపోయినట్టుగా ఉన్నది.
కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య నెలకొన్న ఘర్షణపై మందకృష్ణ మాదిగ స్పందించారు. పరస్పర దాడులు చూస్తుంటే రౌడీలకు వీరు ఆదర్శంగా నిలుస్తున్నారని, వీరిద్దరి ప్రవర్తన వీధి రౌడీలని మించిపోయేలా ఉందని మందకృష్ణ మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభాపతి ఈ ఇద్దరు ఎమ్మెల్యే సభ్యత్వాలకు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేల మాటలు మహిళల్ని కించపరిచే విధంగా ఉన్నాయని చెప్పారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలతో ఎమ్మెల్యేలకు ఏమీ కాదని, మధ్యలో కార్యకర్తలు బలయ్యే ప్రమాదం ఉందని స్పష్టం చేశారు మందకృష్ణ మాదిగ.
ఈరోజు హైదరాబాద్లో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, గాంధీల మధ్యలో జరుగుతున్న వివాదం, ఘర్షణ అది తారస్థాయికి చేరి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి, ఒకరిని పట్టుకొని మరొకరు ఇష్టానుసారంగా దూషించే పరిస్థితికి దారితీసింది. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు సమాజాన్ని గమనిస్తున్నది. వాళ్ళ మాటల పట్ల, వాళ్ళ చేష్టల పట్ల ప్రజాస్వామికవాదులు అసహించుకుంటుందనే విషయం నేను స్పష్టం చేస్తున్నాను. వారి ప్రవర్తన చూస్తే వీరేనా మన ప్రజాప్రతినిధులు, ప్రత్యక్షంగా రౌడీలు అనే మాట మనం వింటుంటాం. వాళ్ళ వీళ్ళిద్దరి ప్రవర్తన వాళ్ళని మించిపోయినట్టుగా ఉన్నది.
కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ మధ్య నెలకొన్న ఘర్షణపై మందకృష్ణ మాదిగ స్పందించారు. పరస్పర దాడులు చూస్తుంటే రౌడీలకు వీరు ఆదర్శంగా నిలుస్తున్నారని, వీరిద్దరి ప్రవర్తన వీధి రౌడీలని మించిపోయేలా ఉందని మందకృష్ణ మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభాపతి ఈ ఇద్దరు ఎమ్మెల్యే సభ్యత్వాలకు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేల మాటలు మహిళల్ని కించపరిచే విధంగా ఉన్నాయని చెప్పారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలతో ఎమ్మెల్యేలకు ఏమీ కాదని, మధ్యలో కార్యకర్తలు బలయ్యే ప్రమాదం ఉందని స్పష్టం చేశారు మందకృష్ణ మాదిగ.
ఈరోజు హైదరాబాద్లో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, గాంధీల మధ్యలో జరుగుతున్న వివాదం, ఘర్షణ అది తారస్థాయికి చేరి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి, ఒకరిని పట్టుకొని మరొకరు ఇష్టానుసారంగా దూషించే పరిస్థితికి దారితీసింది. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు సమాజాన్ని గమనిస్తున్నది. వాళ్ళ మాటల పట్ల, వాళ్ళ చేష్టల పట్ల ప్రజాస్వామికవాదులు అసహించుకుంటుందనే విషయం నేను స్పష్టం చేస్తున్నాను. వారి ప్రవర్తన చూస్తే వీరేనా మన ప్రజాప్రతినిధులు, ప్రత్యక్షంగా రౌడీలు అనే మాట మనం వింటుంటాం. వాళ్ళ వీళ్ళిద్దరి ప్రవర్తన వాళ్ళని మించిపోయినట్టుగా ఉన్నది.
కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ మధ్య నెలకొన్న ఘర్షణపై మందకృష్ణ మాదిగ స్పందించారు. పరస్పర దాడులు చూస్తుంటే రౌడీలకు వీరు ఆదర్శంగా నిలుస్తున్నారని, వీరిద్దరి ప్రవర్తన వీధి రౌడీలని మించిపోయేలా ఉందని మందకృష్ణ మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభాపతి ఈ ఇద్దరు ఎమ్మెల్యే సభ్యత్వాలకు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేల మాటలు మహిళల్ని కించపరిచే విధంగా ఉన్నాయని చెప్పారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలతో ఎమ్మెల్యేలకు ఏమీ కాదని, మధ్యలో కార్యకర్తలు బలయ్యే ప్రమాదం ఉందని స్పష్టం చేశారు మందకృష్ణ మాదిగ.
ఈరోజు హైదరాబాద్లో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, గాంధీల మధ్యలో జరుగుతున్న వివాదం, ఘర్షణ అది తారస్థాయికి చేరి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి, ఒకరిని పట్టుకొని మరొకరు ఇష్టానుసారంగా దూషించే పరిస్థితికి దారితీసింది. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు సమాజాన్ని గమనిస్తున్నది. వాళ్ళ మాటల పట్ల, వాళ్ళ చేష్టల పట్ల ప్రజాస్వామికవాదులు అసహించుకుంటుందనే విషయం నేను స్పష్టం చేస్తున్నాను. వారి ప్రవర్తన చూస్తే వీరేనా మన ప్రజాప్రతినిధులు, ప్రత్యక్షంగా రౌడీలు అనే మాట మనం వింటుంటాం. వాళ్ళ వీళ్ళిద్దరి ప్రవర్తన వాళ్ళని మించిపోయినట్టుగా ఉన్నది.
కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ మధ్య నెలకొన్న ఘర్షణపై మందకృష్ణ మాదిగ స్పందించారు. పరస్పర దాడులు చూస్తుంటే రౌడీలకు వీరు ఆదర్శంగా నిలుస్తున్నారని, వీరిద్దరి ప్రవర్తన వీధి రౌడీలని మించిపోయేలా ఉందని మందకృష్ణ మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభాపతి ఈ ఇద్దరు ఎమ్మెల్యే సభ్యత్వాలకు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేల మాటలు మహిళల్ని కించపరిచే విధంగా ఉన్నాయని చెప్పారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలతో ఎమ్మెల్యేలకు ఏమీ కాదని, మధ్యలో కార్యకర్తలు బలయ్యే ప్రమాదం ఉందని స్పష్టం చేశారు మందకృష్ణ మాదిగ.
ఈరోజు హైదరాబాద్లో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, గాంధీల మధ్యలో జరుగుతున్న వివాదం, ఘర్షణ అది తారస్థాయికి చేరి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి, ఒకరిని పట్టుకొని మరొకరు ఇష్టానుసారంగా దూషించే పరిస్థితికి దారితీసింది. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు సమాజాన్ని గమనిస్తున్నది. వాళ్ళ మాటల పట్ల, వాళ్ళ చేష్టల పట్ల ప్రజాస్వామికవాదులు అసహించుకుంటుందనే విషయం నేను స్పష్టం చేస్తున్నాను. వారి ప్రవర్తన చూస్తే వీరేనా మన ప్రజాప్రతినిధులు, ప్రత్యక్షంగా రౌడీలు అనే మాట మనం వింటుంటాం. వాళ్ళ వీళ్ళిద్దరి ప్రవర్తన వాళ్ళని మించిపోయినట్టుగా ఉన్నది.
కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ మధ్య నెలకొన్న ఘర్షణపై మందకృష్ణ మాదిగ స్పందించారు. పరస్పర దాడులు చూస్తుంటే రౌడీలకు వీరు ఆదర్శంగా నిలుస్తున్నారని, వీరిద్దరి ప్రవర్తన వీధి రౌడీలని మించిపోయేలా ఉందని మందకృష్ణ మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభాపతి ఈ ఇద్దరు ఎమ్మెల్యే సభ్యత్వాలకు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేల మాటలు మహిళల్ని కించపరిచే విధంగా ఉన్నాయని చెప్పారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలతో ఎమ్మెల్యేలకు ఏమీ కాదని, మధ్యలో కార్యకర్తలు బలయ్యే ప్రమాదం ఉందని స్పష్టం చేశారు మందకృష్ణ మాదిగ.
ఈరోజు హైదరాబాద్లో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, గాంధీల మధ్యలో జరుగుతున్న వివాదం, ఘర్షణ అది తారస్థాయికి చేరి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి, ఒకరిని పట్టుకొని మరొకరు ఇష్టానుసారంగా దూషించే పరిస్థితికి దారితీసింది. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు సమాజాన్ని గమనిస్తున్నది. వాళ్ళ మాటల పట్ల, వాళ్ళ చేష్టల పట్ల ప్రజాస్వామికవాదులు అసహించుకుంటుందనే విషయం నేను స్పష్టం చేస్తున్నాను. వారి ప్రవర్తన చూస్తే వీరేనా మన ప్రజాప్రతినిధులు, ప్రత్యక్షంగా రౌడీలు అనే మాట మనం వింటుంటాం. వాళ్ళ వీళ్ళిద్దరి ప్రవర్తన వాళ్ళని మించిపోయినట్టుగా ఉన్నది.
కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ మధ్య నెలకొన్న ఘర్షణపై మందకృష్ణ మాదిగ స్పందించారు. పరస్పర దాడులు చూస్తుంటే రౌడీలకు వీరు ఆదర్శంగా నిలుస్తున్నారని, వీరిద్దరి ప్రవర్తన వీధి రౌడీలని మించిపోయేలా ఉందని మందకృష్ణ మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. సభాపతి ఈ ఇద్దరు ఎమ్మెల్యే సభ్యత్వాలకు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యేల మాటలు మహిళల్ని కించపరిచే విధంగా ఉన్నాయని చెప్పారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలతో ఎమ్మెల్యేలకు ఏమీ కాదని, మధ్యలో కార్యకర్తలు బలయ్యే ప్రమాదం ఉందని స్పష్టం చేశారు మందకృష్ణ మాదిగ.
ఈరోజు హైదరాబాద్లో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, గాంధీల మధ్యలో జరుగుతున్న వివాదం, ఘర్షణ అది తారస్థాయికి చేరి ఒకరి మీద ఒకరు దాడులు చేసుకునే పరిస్థితి, ఒకరిని పట్టుకొని మరొకరు ఇష్టానుసారంగా దూషించే పరిస్థితికి దారితీసింది. వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నోటి నుంచి వచ్చిన మాటలు సమాజాన్ని గమనిస్తున్నది. వాళ్ళ మాటల పట్ల, వాళ్ళ చేష్టల పట్ల ప్రజాస్వామికవాదులు అసహించుకుంటుందనే విషయం నేను స్పష్టం చేస్తున్నాను. వారి ప్రవర్తన చూస్తే వీరేనా మన ప్రజాప్రతినిధులు, ప్రత్యక్షంగా రౌడీలు అనే మాట మనం వింటుంటాం. వాళ్ళ వీళ్ళిద్దరి ప్రవర్తన వాళ్ళని మించిపోయినట్టుగా ఉన్నది.
కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ మధ్య నెలకొన్న ఘర్షణపై మందకృష్ణ మాదిగ స్పందించారు. పరస్పర దాడులు చూస్తుంటే రౌడీలకు వీరు ఆదర్శంగా నిలుస్తున్నారని, వీరిద్దరి ప్రవర్తన